దేవాది దేవునికి స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. మీ అందరికీ నా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. మరి గత నాలుగైదు దినముల అయింది నేను బైబిల్ వాక్యాన్ని మాట్లాడక. దయతో మీరందరూ కూడా దయతో చూసేవారందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నానండి. చూడని వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ మర్చిపోవద్దు. ఎందుకనంటే మంచి మాటలు కదండి, మిమ్మల్ని ఎవరిని నేను బాధపెడుతున్నానా క్షమించమని అడుగుతున్నాను. దేవుని వాక్యంలో ఉన్న మాటలు ఉన్నట్లుగానే నేను చెప్పుటకు చాలా ఇష్టపడుతున్నాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి మనం చక్కగా గత గత మూడు పాఠాల్లో కూడా చక్కని మూడు అంశాలు నేర్చుకున్నాం. నిత్యరాజ్య ప్రవేశంలో చేరాలి అంటే మనకు ఉండవలసిన లక్షణాలు ఏంటి, పొందుకో సంపాదించుకోవాల్సిన ఏంటి, మనకు ఎలాంటి లక్షణాలు ఉండాలి, తర్వాత మనలో మరి ఈ చంపివేయవలసిన విషయాలు ఏంటి అనేది నేర్చుకున్నాము. తర్వాత విసర్జింపవలసినవి ఏంటి అనేది కూడా నేర్చుకున్నాం. మూడు అయిపోయినాయి కదండి. దేవునికి స్తోత్రం కలుగుగాక. ఈరోజు మనం ఏమి ధరించుకోవాల్సిన ఏమి ధరించుకోనవలసిన వారమై ఉన్నాము అనేది మనం ఒకసారి తెలుసుకుందాం. కొలస్సీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము మరి పన్నెండవ వచనం చూసినట్లయితే జాలి గల ఆ ధరించుకోవాల్సిన విషయాలు ఈ కొలస్సీ పత్రికలో మరి మూడు పన్నెండులో మనం చూస్తామన్నమాట. అయితే మనం ఏమేమి కలిగి ఉండాలి, మనం ఏమి ఎలాంటివి ధరించుకోవాలి? జాలిగల మనసు మనం ధరించుకొని ఉండాలి. లూకా సువార్త మరి పదవ అధ్యాయము ఇరవై ఐదు నుంచి ఇరవై ఇరవై ఏడు వచనాల వరకు మనం చదువుకున్నట్లయితే తెలుస్తుంది. మరి దయ కలిగినటువంటి దయాళత్వం కలిగి ఉండాలి. దయాళత్వం అనేది కూడా మనం ధరించాలి. చూడండి, మరి ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనము, అలాగే హెబ్రీ ఐదవ హెబ్రీ పత్రిక ఐదవ అధ్యాయము ఏడు ఎనిమిది వచనాల్లో ఉంటుందండి మనం. ఓకేనా? మరి వినయము వినయం ధరించుకోవాల్సిన రెఫరెన్స్లు అవి. సాత్వికము గల మనసును కలిగి ఉండాలి మనం. సాత్వికం అనేది మనం ధరించుకోవాలి. సాత్వికత చాలా అవసరం అండి మనకి. అది రెండవ మరి గలతీలో రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై రెండవ వచనంలో ఇది ఉంటుంది. హల్లెలూయా. తర్వాత దీర్ఘశాంతం కలిగి ఉండాలి. ఎంత కాలమైనా సరే మనం శాంతం కలిగి జీవించవలసిన వారమై ఉంటూ ఉన్నాము. ఈ దీర్ఘశాంతమును గూర్చి రెండవ పేతురు మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో ఉంటుంది. మరి ఆరవదిగా పరిపూర్ణమైన ప్రేమ అనే వస్త్రాన్ని కూడా మనం ధరించుకోవాలి. పరిపూర్ణమైన ప్రేమ అనేది మనం ధరించుకొని ఉండాలి. అది మొదటి యోహాను నాలుగో అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో చూసినట్లయితే. తర్వాత నీతి వస్త్రం ధరించుకోవాలి. నీతి వస్త్రం చాలా నీతి గల పనులు చేయాలి. నీతి మహిమ నీతి నీతి నీతిని మరి చెరిపివేయకూడదు. నీతి వస్త్రం ఎలా కలిగి ఉండాలంటే యోబు గ్రంథంలో ఉంటుంది చూడండి. యోబు గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము పద్నాలుగవ వచనము. తర్వాత ఎనిమిదవదిగా మరి రక్షణ వస్త్రము మనం ధరించుకోవాలి. రక్షణ అనే వస్త్రాన్ని కూడా మనము ధరించుకోవాలి. మరి ఇది దీని రిఫరెన్స్ కీర్తనల గ్రంథము నూట ముప్పై రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనము పదహారవ వచనం మనం చూసినట్లయితే రక్షణ వస్త్రాన్ని గురించి మనకి తెలియపరచబడుతుంది.
తర్వాత తొమ్మిదవదిగా సర్వాంగ కవచం ధరించాలి. సర్వాంగం మన అంగమంత మన శరీరం అంతటికి కూడా ఒక కవచాన్ని ధరించుకోవాలి. సర్వాంగం సర్వాంగ కవచం ధరించుకోవాలి. ఎఫెసీ రాసిన పత్రిక ఎఫెసీలకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము పదకొండవ వచనము. తర్వాత పదవదిగా చూసినట్లయితే దాసుని స్వరూపమును ధరించుకోవాలి. హల్లెలూయా. మనం ఎంత పెద్దవాళ్ళమైనా ఎంత కేడర్లో ఉన్నా కూడా దాసుని యొక్క స్వభ స్వరూప స్వభావాన్ని మనము ధరించుకోవాల్సిన వారమై ఉంటూ ఉన్నాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి అలాగే దీన మనసును కూడా మనం ధరించుకోవాలి. దీన మనసు, దీనమైన మనసు ఎవరికి ఉంటుందో ఆ దీన మనసును ధరించుకోవాల్సిన వారమై ఉంటూ ఉన్నాము. మొదటి పేతురు ఐదవ అధ్యాయము ఐదవ వచనంలో మనం ఇది చూస్తాము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అలాగే పన్నెండవదిగా చూస్తే క్రీస్తు మనస్సును, క్రీస్తుకు కలిగిన మనసును మీరును కలిగి ఉండండి. మనం ఎన్ని ఎన్నెన్ని కలిగి ఉండాలండి? ఇప్పుడు ఈ దినమున ఏం చెప్పాను? పన్నెండు పన్నెండు వస్త్రాలు అంటే పన్నెండింటిని మనము ధరించుకున్న వారమై ఉండాలి. రెఫరెన్స్లు కూడా చెప్పాను కదండి. క్రీస్తు మనసు కలిగి, క్రీస్తుకు కలిగిన మనసును మనము కూడా కలిగి ఉండాలి. గలతీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఇరవై ఏడవ వచనంలో మరి ఇది ఉంటుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మరి ఈ ధరి ఇవన్నీ ధరించుకోకపోతే మనం ఎదుటి వారిని ప్రేమించలేము, ఎదుటి వారికి సహాయం చేయలేము, ఎదుటి వారితో కలిసిమెలిసి ఉండలేము, ఎదుటి వారితో మాట్లాడలేము. మరి కాబట్టి ఇవన్నీ కలిగి ఉన్న వాళ్ళే ఎంతో సౌమ్యంగాను సాత్వికంగాను వారు మరి ముందుకు నడుస్తున్నారు, ముందుకు వెళ్ళగలుగుతున్నారు అనే దానికి మనకు ఒక సూచనగా ఉంటుందన్నమాట. హల్లెలూయా. కాబట్టి జాలిగల మనసు నిజంగా ఎవరికైనా అయితే మనం ఎంత జాలి పడతాం కదండి, అయ్యో పాపం అని వస్తుంది. ఎవరైనా ఏడిస్తే మనం కూడా ఏడ్చేస్తాం. కొంతమంది కొంతమంది అయితే చస్తే ఏడవరండి, ఒకరు బాధపడుతున్నా కూడా ఆనందిస్తారు. కానీ వారికి సరైనటువంటి మరి ఏంటి సరైనటువంటి రెస్పాన్స్ ఇవ్వరు చూడండి. అలాగే జాలి, దయ, ఎవరన్నా వస్త్ర వస్త్రహీనుడై బట్టలు లేకుండా తిరుగుతున్నప్పుడు అయ్యో పాపం అని మనలో ఎంతో జాలి కలిగిపోతుంది. అన్నం లేకుండా అమ్మా ఆకలేస్తుంది అన్నప్పుడు మనలో ఎంతో జాలి వస్తుంది. కాబట్టి యేసయ్య కలిగిన మనసును మనం కూడా కలిగి ఉండాలి. మరి దేవుడు ఎవరికి ఏది అవసరమో ఆయన ముందుగానే గుర్తిరిగారు. మనం అడగకముందే మనం మన అవసరతలన్నీ మన అక్కర్లన్నీ గుర్తిరిగినటువంటి దేవుడై ఉంచి ఉన్నాడు. హల్లెలూయా. దయా దయ కలిగి ఉండాలి అందరిలో, అందరికీ కూడా, అందరి పట్ల మనం దయ దయ అనేది కలిగి ఉండాలి. ఇది కూడా ధరించుకోవాలి మనం. వినయముగా ఉండాలి, విధేయతగా ఉండాలి. వినయ విధేయతలు చాలా అవసరం అండి మనకు. అలాగే సాత్వికం కలిగి ఉండాలి, చాలా సౌమ్యంగా సాత్వికంగా మరి కలిగి ఉండాలి కదా. దీర్ఘశాంతంగా ఉండాలి మనం. పరిపూర్ణమైనటువంటి ప్రేమ కలిగి ఉండాలి. హల్లెలూయా. దొంగ ప్రేమలు ఎన్నో ఎంతోమంది లోపల లోపలే కుళ్ళించుకుంటారు, పైకి చాలా ప్రేమిస్తున్నట్టు నటిస్తూ ఉంటారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అది అయితే దేవుడు ఏమన్నాడు? నువ్వు పరిపూర్ణమైన ప్రేమను కలిగి ఉండు అంటాడు. నీతి అనే వస్త్రం ధరించుకోమంటున్నాడు. హల్లెలూయా. నీతి వస్త్రం మనం కలిగి ఉండాలండి. ఈ నీతి వస్త్రం లేనివాడు అన్ని అనేకమైన దుర్గంధపు పనులు, దుష్ట పనులు, దుష్టత్వం అన్నీ కూడా చేష్టలు చేస్తూ ఉంటాడు. కాబట్టి నీతిని దేవుడు అంటున్నాడు, ఎవరిలో ఇంత కొంచెం నీతి దాగున్నా కూడా ఆ బిడ్డను నేను రక్షిస్తాను అంటాడు. దేవుడు చివరి క్షణం వరకు కూడా మనల్ని పరీక్షిస్తూ మనల్ని ప్రేమిస్తూ ఉంటారు. ఎందుకని ఆయన చేసిన ఆయన చాచిన చేతుల లోపలికి ఎవరు వస్తారా ఎవరు అని ఎదురు చూస్తూ ఉన్నాడు దేవుడు. కాబట్టి ఆయన ఏమంటున్నాడు, మరి నీతిని నీతి నీతి నీలో నాలో ఉండవలసిన వారమే ఉంటూ ఉన్నాము. నీతి కలిగి జీవించాలి, నీతి కార్యములను జరిగించాలి. హల్లెలూయా. రక్షణ వస్త్రం, దేవునికి స్తోత్రం కలుగును గాక. రక్షణ వస్త్రం అంటే మనకి ఏదైనా ఇప్పుడు యుద్ధాల్లో మనం ఏదైనా సరే మన శరీరం అంతటికి బోడిగా ఉంటే ఎంతో మరి అసహ్యంగానూ ఉంటుంది, తర్వాత బాడీకి రక్షణ ఉండదు కదా. కాబట్టి మన శరీరానికి మనం ఏ విధమైన వస్త్రాలు ధరించుకుంటూ ఉన్నామో అలాగే రక్షణ అనే వస్త్రం ధరించుకోవాలి. అంటే దేవునిలో రక్షింపబడి ఉండాలండి, రక్షింపబడి ఉండాలి. మనం రక్షణ తీసుకున్నామా అని అడుగుతారు. రక్షణ తీసుకోవటం అంటే దేవునిలోకి నువ్వు వచ్చావా, నువ్వు నీటిలో బాప్తిస్మం పొందావా, నువ్వు బాప్తిస్మం తీసుకున్నావా లేదా, అది మరి ఆ రక్షణ అనేది మనం కలిగి ఉండాలి. రక్షణ వస్త్రము, రక్షణ పాత్ర అని కూడా మనం చెప్పుకుంటూ ఉంటాం కదా. అయా, నా రక్షణ పాత్రను చేత పట్టుకుని ప్రభా నిన్ను ఆరాధిస్తున్నాను, నిన్ను స్తుతిస్తున్నాను ప్రభా, ఆ భాగ్యం నాకు ఇంకా దయచేయి ప్రభా, ఇంకా అభివృద్ధిపరచు ప్రభా అని మనము మరి అనునిత్యము రక్షణ పాత్రను చేత పట్టుకొని మనము ముందుకు సాగవలసిన వారమై ఉన్నాము ప్రార్థన జీవితంలో. అదే రక్షణ వస్త్రము కలిగి మనం ఉండాలి అంటున్నాడు దేవుడు. తర్వాత సర్వాంగ కవచము, ఓ దేవునికి స్తోత్రం. సర్వాంగానికి మనం ఒక కవచాన్ని ధరించాలి. మన ప్రార్థనలో నిత్యము ప్రార్థనలో ఉన్నట్టయితే నిత్యాంగ కవచం మనం ధరించుకున్నట్లే. విసుకక మానక ఎడతెగక ప్రార్థన చేయటం, మరి ప్రార్థన చేయాలి. ఇది రక్ష, మరి ఇదేంటిది, మరి ఏ ఆపద రాకుండా, ఏ కష్టనష్ట ఈతి బాధలకు గురి కాకుండా ఈ రక్షణ వస్త్రం మనల్ని మనల్ని ప్రతి ద ప్రతి ప్రతి చీడ పీడ కీడుల నుంచి రక్షిస్తుంది అనమాట. హాలెలూయా, హాలెలూయా, హాలెలూయా. మరి సర్వాంగ కవచం ఉండాలి మనకి. సర్వాంగ కవచాన్ని గురించి కూడా మొన్న ఒకసారి లాస్ట్లో చెప్పాను నేను కొద్ది దినాల క్రితం. అయితే ఈ సర్వాంగ కవచం అంటే ఏంటి అనేది కూడా మళ్ళీ నేను ఒకసారి చెప్తాను, గుర్తు చేస్తానండి. మరి దాసుని స్వరూపం దాల్చుకోవాలి అంటాడు దేవుడు. ఎవరైతే మరి మంచి పదవుల్లో ఉండి మరి యజమానుడిగా ఉన్నాడో, ఎవరైతే మరి ఒక నాయకత్వంలో ఉన్నారో వా అలాంటి వాళ్ళు ఏం చేయాలట? ఏ స్వరూపం ధరించుకోవాలి? దాసుని స్వరూపము. హల్లెలూయా. మరి యేసుక్రీస్తు వారు దాసుని స్వరూపం ధరించుకున్నారు కనుకనే ఆయన యజమానుడై ఉండి తన శిష్యుల యొక్క పాదములను కడిగాడు. చూడండి, అయితే ఆయన ఏంటి, దాసుని స్వరూపము దాల్చుకున్నాడా లేదా? దాసుని స్వరూపం దాల్చుకున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అలాగే దీన మనసు కలిగి ఉండాలి. దేవుని ఎదుట, అందరి ఎదుట కూడా మనం దీనత్వం అనే దీన మనసు అనేది మనము కలిగి ఉండాలి. క్రీస్తు మన క్రీస్తుకు కలిగిన మనసును మనము కలిగి ఉండాలి. క్రీస్తుకి ఎంత మంచి ఎంత మంచి మనసు అండి. దయ, జాలి, ప్రేమ, కరుణ, అన్నీ ఉన్నాయి కదా ఆయనలో. మరి ఓర్పు, సహనము, శాంతి, దీర్ఘశాంతం అన్నీ దేవునిలో కలిగి ఉన్నాయి. కాబట్టి మనం ఏం కలిగి ఉన్నాము, మనలో ఏమేమి ఉంది, మనం ఏ విధంగా జీవిస్తున్నాము, మనం ఏ విధంగా నడుచుకుంటున్నాము, ఇవన్నీ కూడా మనల్ని మనం పరీక్ష చేసుకుని దేవునిలో ముందుకు సాగవలసిన వారమై ఉన్నాము. కాబట్టి దేవునికి స్తోత్రం కలుగును గాక. మనం ఎన్ని ధరించుకోవలసిన వారమై ఉన్నామంటే పన్నెండు అంశాలు నేను చెప్పినాను. పన్నెండు విధాలుగా మనం బ్రతకాలి. ఈ పన్నెండు మనలో ఉంచుకున్నట్టయితే అయితే మనం మానవ మాత్రము, మనకి ఇవన్నీ సాధ్యమా, ఇవన్నీ సాధ్యమా అంటూ ప్రశ్న ఒకటి వస్తుంది. కానీ ఇవన్నీ సాధ్యమే కలిగి ఉంటే ఎంతో కష్టపెడుతున్నారు, ఎంతో నష్టపరుస్తున్నారు, ఎన్ని విధాలుగానో శ్రమ పెడుతున్నారు ఎదుటి వాళ్ళు మనల్ని. ఇవన్నీ వాళ్ళని బయటకు తీయకుండా మనం ఎంతో ఓర్చుకుని ఉంటూ ఉన్నాం కదా. అదే ఇన్ని వస్త్రాలు కలిగి ఇన్ని ధరించుకుని ఉన్నాము గనకనే ఇంకా ఓర్పుతో సహనంతో ముందుకు సాగుతూ ఉన్నాం. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక. God bless you all.